మెషిన్ లెర్నింగ్ క్లౌడ్ కంప్యూటింగ్ వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఇరవై రెండు స్టేట్ లెవెల్ స్పోర్ట్స్ గ్రాంట్స్ డిజిటల్ క్లాస్ రూమ్ క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ సెంట్రల్ మరియు డిజిటల్ లైబ్రరీ ఇంటిని మేమర్పించే చక్కని హాస్టల్ వసతి లాబొరేటరీ విద్యార్థులకు స్టడీ ఆర్ట్స్ యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్ టీసీఎస్ వంటి టాప్ ఫిఫ్టీ ప్లస్ లలో నైన్టీ ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్ మరిన్ని వివరాలకు సంప్రదించండి

స్కిల్ డెవలప్మెంట్ తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్ తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి కిట్స్ విద్యా సంస్థలు డిసిప్లైన్ క్వాలిటీ ఎడ్యుకేషన్ స్కిల్ డెవలప్మెంట్ క్వాలిటీ ప్లేస్మెంట్స్ కేకేఆర్ అండ్ కేఎస్ఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్సెస్ అటానమాస్ ఎన్సెట్ కోడ్ కేఐటిఎస్ అక్షర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అట్రోనమాస్ ఎంసెట్ కోడ్ కేఐటీ జీ నమస్కారం సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం ఈనాటి వార్తా విశేషాలు ఆధునిక సాంకేతికతకు సాంకేతికత రాజధాని అమరావతి నిర్మిస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు వందేళ్ల తర్వాత టెక్నాలజీ ఎవరు అందుకోలేని భవిష్యత్తు నగరంగా రాజధాని ఉండేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని చెప్పారు విజయవాడలో ఫిక్కీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాతీయ కార్యనిర్వాహక సమావేశంలో చంద్రబాబు ప్రసంగించారు దేశ పురోగతిలో ఐటీ కీలకం పోషిస్తుంది అన్నారు టెక్నాలజీని ముందుకు తీసుకెళ్లడంలో ఐటీ అభివృద్ధి ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు అన్నారు రానున్న రోజుల్లో

your sleep rate, even half an hour extra like that, even tomorrow hospital expenditure will be reduced. now all hospitals have become five-star hotels. if you see treatment cost versus to hospital stay cost, it has become a big uh, five-star hotel. tomorrow, why should you go to hospital? if you are sick, you can go. that, that too, curative you have to go. not uh, real-time monitoring also. we are working in a big way with bill gates. he is willing to work. With me because of my past experience, long back, 30 years back, I want to meet him desperately. He refused to meet me because I don't even work with politicians. Then I insisted, I am having some work with you. I want to meet you. Then finally, he gave me 10 minutes. I spent with him 40 minutes. Then I explained everything. The strength of India at that time, I used to say with passionate. Indians are very strong in mathematics. British people has taken our route. Kohinoor diamond also that is. That means very cost effective data you can collect real time. Drones have come. Now China is going nano drones just like mosquito. Even tomorrow one mosquito, we are thinking mosquito that is not mosquito, that is a drone. That is going to happen. That is where so many applications, pest detection, pest control, even mosquito control, carrying. One example, if you see fishermen can get good fish. He can send message to his customers. Those who want, he can send by drone to his house. He can imagine the future developments how it is going to happen. Either carrier or application, only imagination now. To prepare use cases. CCTV camera are you can put it everywhere. Even somebody is driving very rash, you can control him next 5 10 kilometers. Even drunken drive, even no seat belt, even all these things you can record. You can send bill to him, that will be the pinch, then automatically will be corrected. అధికారంలో ఉన్నా కష్టపడాల్సిందే అహంకారంతో వ్యవహరించకూడదని మంత్రి నారా లోకేష్ అన్నారు కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పర్యటిస్తున్న ఆయన నియోజకవర్గ టీడీపీ నేతలు కార్యకర్తలతో సమావేశం అయ్యారు ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ ప్రజల నమ్మకంతో బాధ్యత అప్పగించారని దాన్ని నిలబెట్టుకోవాలని చెప్పారు కార్యకర్తల సమావేశం తర్వాత ఏ కార్యక్రమం అయినా మొదలు పెట్టాలని సూచించారు బాగా పనిచేసిన కార్యకర్తలను గుర్తిస్తామని తెలిపారు గతంలో జరిగిన బాధుడే బాధుడు కార్యక్రమం కానివ్వండి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ బాబు సూపర్ సిక్స్ చివరికి శంకరావు పేరుతో డోర్ టు డోర్ తిరిగారు అంటే దాదాపు సంవత్సరానికి ఒకసారి తిరిగాం కోవిడ్ సమయంలో కూడా ఆన్లైన్లు మీటింగ్ పెట్టుకుని మాట్లాడుకునేవాళ్ళు చర్చించే వాళ్ళు దానివల్ల ఈ రోజు మనకి ఊహించిన విధంగా మెజారిటీలు వచ్చినాయి భారతదేశ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా తొంభై నాలుగు శాతం సీట్లు కూటమి ప్రభుత్వం కైవసం చేసుకున్నాం అధికారంలోకి వచ్చాం ప్రశాంతమైన వాతావరణం మనకు కానీ ప్రజలకి మనం చేసింది కూడా చెప్పుకోవాలి మీరు చూస్తే ఒకసారి బాబు సూపర్ సిక్స్ కూడా తిరిగేద్దాం ఉద్యోగాలు కల్పిస్తాం మనం మెగా డిఎస్ ఏర్పాటు చేసాం పెద్ద ఎత్తున పెట్టుబడులు ఎట్లా వస్తున్నావు మీరు చూస్తున్నారు ఐటీ రంగంలో ఎలాంటి కంపెనీలు మనం వివరించి చెప్పాలి ఎస్ నిరుద్యోగ వృత్తి కూడా ఇస్తాను ఈ సంవత్సరంలో మొదలు పెడుతున్నాం నిరుద్యోగ వృత్తి కూడా అది మీరు వివరించండి రెండోది తల్లికి వందనం తల్లికి వందనం అనేది కేవలం డబ్బులు ఇస్తే కాదు భూమి ఎక్కువ భారం మోసేది మహిళ మహిళల్ని గౌరవించాలి తల్లిని గౌరవించాలి అనేది తెలుగుదేశం పార్టీ విధానం ఇది ఇప్పుడు కాదు విశ్వవిఖ్యాత నరసార్వభౌమ స్వర్గశీ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి బాబు గారి వరకు జరిగేది అనేక సంస్కరణలు తీసుకొచ్చాం ఇప్పుడు డబ్బులు ఇస్తున్నాం మన చేతులు దులుపుకుంటాం కాదు మహిళల్ని గౌరవించాలనేది ఇంట్లో మొదలవ్వాలి మన వాడక భాషలో మొదలవ్వాలి నేను విద్యాశాఖ మంత్రిగా పుస్తకాలను చూసా ఆ పుస్తకాల్లో చూస్తే ఇంటి పనులంతా మహిళలు చేసేదే ఉంది ఫోటోలు ఈ సంవత్సరం మార్చా యాభై శాతం మగవాళ్ళు చేయాలి యాభై శాతం ఆడవాళ్ళు చేయాలని పుస్తకాల్లో మేము మార్చా మహిళల్ని గౌరవించాలనేది ఇంట్లో మొదలవ్వాలి ఇది మనం మాట్లాడాలి తల్లికి వందనం అనేది చాలా ఇంపార్టెంట్ డబ్బులు ఇస్తావే కాదు గౌరవించాలనేది జూలై ఐదో తారీఖు నాడు పీటీఎం మీటింగ్ జరుగుతుంది ఆ పీటీఎం మీటింగ్ లో పిల్లలందరూ తల్లి ఆశీర్వాదం కూడా తీసుకోవాలని పెట్టాం నేర్చుకోవాలి మనం అది చాలా చాలా అవసరం కూడా ఉచిత గ్యాస్ ప్రతి ఏటా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తాను ఇప్పటికీ రెండు కోట్ల గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మనం అందజేశాం కానీ దాంట్లో ఇబ్బంది ఉంది కొంతమంది వాడుకుంటున్నారు కొంతమంది వాడుకోవట్లేదు అందుకే ఈ సంవత్సరం నుంచి నేరుగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఆ సబ్సిడీ అమౌంట్ ఏదైతే ఉందో మహిళల అకౌంట్ లో జమ చేయాలని నిర్ణయించుకున్నాం అది ఈ సంవత్సరం నుంచి అమలు చేస్తామని కూడా చెప్పండి అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించాం నాలుగు వేల రూపాయలు పెన్షన్ అండి వృద్ధులకి ఆరు వేల రూపాయల వికలాంగులకి బెడ్కే పరిమితం అవుతే పదిహేను వేల రూపాయలు మనం అందజేస్తున్నాం భారతదేశంలోనే ఏ రాష్ట్రం ఇవ్వట్లేదు ఇట్లా ధనిక రాష్ట్రం గుజరాత్ మహారాష్ట్ర తెలంగాణ కర్ణాటక ఇవట్ల లోటు బడ్జెట్ ఉన్నా ఇచ్చిన ఆమె నిలబెట్టుకోవాలని లక్ష్యంతో ఈ రోజు మన ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం తెలియజేయండి గడప గడప తీసుకెళ్లాలి ఆ బాధ్యత మనందరి పైన ఉందని ఈ సభా ముఖం మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను అహర్ నిశలు కష్టపడాలి పార్టీ కేంద్ర కార్యాలయంలో విస్తృత స్థాయి సమావేశం జరిగింది ఈ సందర్భంగా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు రాష్ట్రంలో ప్రభుత్వం అవుతుంది ఇంత తక్కువ వ్యవధిలో ఒక ప్రభుత్వం వ్యతిరేకత ఈ స్థాయిలో గతంలో ఎన్నడూ లేదు అంత తక్కువ కాలంలోనే ఇంత దారుణమైన ప్రజా వ్యతిరేకత కల్పిస్తుందని అన్నారు ఆయన చంద్రబాబు మోసాలపై ప్రజలు చైతన్యం చేయాలి చంద్రబాబు తాను ఇచ్చిన హామీల రిబ్బన్ కూడా కట్ చేయకుండా అన్ని అమలు చేశామని చెప్తున్నారు ఎవరైనా ప్రశ్నిస్తే నాలుగు మందం అంటున్నారు ఈ రోజు ఇక్కడ కార్యక్రమం ప్రారంభం చంద్రబాబు మేనిఫెస్టోలో ఏం చెప్పాడు ఇప్పుడు ఎలా మోసం చేస్తున్నాడు అన్నింటిపై గ్రామ గ్రామానికి తీసుకుపోయేదే ఈ కార్యక్రమం దీని రీకాలింగ్ చంద్రబాబు అదే తెలుగులో చంద్రబాబు మేనిఫెస్టో గుర్తు తెలుస్తుందని వైఎస్ జగన్ వెల్లడించారు రాష్ట్రంలో ప్రభుత్వం అవుతా ఉంది తక్కువ కాలంలో ఇంత ప్రజల్లో వ్యతిరేకత చోటు చేసుకున్న ప్రభుత్వం బహుశా ఎప్పుడూ కూడా మనం ఉండము మామూలుగా సంవత్సర కాలంలో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఈ స్థాయిలో ఉండాల్సిన పరిస్థితుల్లో మొట్టమొదటిసారిగా ఈసారి సంవత్సర కాలంలోనే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఈ స్థాయిలో కనిపించే పరిస్థితి మొట్టమొదటిసారిగా ఇప్పుడే కనిపిస్తూ ఉంది అంత తక్కువ కాలంలోనే ఇంత దారుణమైన ప్రజా వ్యతిరేకత చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఈరోజు కనిపిస్తా ఉన్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యతిరేకత మధ్య ప్రజలకు మంచి చేయాల్సింది పోయి మంచన్నది పక్కకి వెళ్ళిపోయింది కాబట్టి అబద్ధాలు మోసాలు మాత్రమే మిగిలాయి కాబట్టి ప్రజలను తప్పుదోవ పట్టించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాష్ట్రంలో ఎప్పుడూ చూడనని డైవర్షన్ పాలిటిక్స్ ఈరోజు చూస్తూ ఉన్నాం ఒకవైపున డైవర్షన్ పాలిటిక్స్ చూస్తూ ఉన్నాం మరోవైపున అణచివేత ధోరణి అన్నది ఎవరైనా కూడా ప్రజల సమస్యల మీద ఎవరైనా స్పందిస్తే ఎవరైనా గట్టిగా అడగడం మొదలెడితే ఆ గొంతును నొక్కడం కోసం ఎప్పుడూ చూడని విధంగా ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగ పరిపాలన ఈరోజు మనం చూస్తూ ఉన్నాం మన ఐదు సంవత్సరాల పాలనకు చంద్రబాబు నాయుడు గారి ఇప్పటి పాలనకు మధ్య తేడా అన్నది ప్రస్ఫుటంగా ప్రజలకు అర్థమయ్యేట్టుగా ఈ సంవత్సర కాలంలోనే పాలన చూస్తే ఎవరికైనా కూడా ఇట్టే అర్థమయ్యే పరిస్థితి వ్యత్యాసం అన్నది ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తేడా తెలుస్తూ ఉంది మన ఐదు సంవత్సరాల మన కాలంలో ఎప్పుడూ ఇంతకు ముందు జరగని విధంగా వివక్ష లేకుండా కులం చూడలేదు మతం చూడలేదు రాజకీయాలు కూడా చూడలేదు చివరికి ఏ పార్టీ అని కూడా చూడకుండా మంచి చేసిన ప్రభుత్వం ఒకవైపున మనది కనిపిస్తే రెండో వైపున ఇటువైపున ఈరోజు ఈ సంవత్సర కాలంలో కనిపిస్తూ ఉన్నది ఏమిటి అని అంటే మంచి అన్నది ఎలాగూ లేదు వివక్షకు తావు ఎలాగూ లేదు ఎందుకని అంటే ప్రతి పథకము ఏ పథకము లేదు కాబట్టి మరోవైపున పూర్తిగా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తారు నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలో గుంటూరులో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించనున్నారు రాష్ట్ర హోంశాఖ ఆధ్వర్యంలో గురువారం ఎంటీ నార్కోటిక్ దినోత్సవం జరుగుతుంది ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను రాష్ట్ర హోం మంత్రి అనిత పరిశీలించారు ఈ సందర్భంగా హోంమంత్రి మీడియాతో మాట్లాడారు అమరావతి రోడ్డు ఫీవర్ ఆసుపత్రి నుంచి చిల్లీస్ సెంటర్ వరకు యాంటీ నార్కోటిక్ ర్యాలీ జరుగుతుందని చెప్పారు అదే విధంగా శ్రీ కన్వెన్షన్ లో యువత విద్యార్థులతో మాదక ద్రవ్యాల వినియోగం సదస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు గంజాయిపై కూటమి ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుందని స్పష్టం చేశారు ఈగల్ టీం ఏర్పాటు చేసి గంజాయి రవాణా వాడకం అడ్డుకుంటామని హోం మంత్రి అనిత ప్రకటించారు

Last two years I think two thousand two thousand one day कल ले लेंटे ही द eight thousand अंतिका okay eight हनी गरीबों के अल्लू मोदी गर्ल्स two months करी था అందరికీ నమస్కారం అండి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు అదేవిధంగా ఇల్లుండా ట్వంటీ సిక్స్త్ అండ్ ట్వంటీ సెవెంత్ కూడా గుంటూరులోని ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఆ ప్రోగ్రామ్ గురించి ఒకసారి చెక్ చేసుకుందామని చెప్పి ప్రోగ్రామ్ షెడ్యూల్ గురించి అదేవిధంగా లోకల్ నాయకులతోని అధికారులతోని మాట్లాడడానికని ఇక్కడికి రావడం జరిగింది రేపు మనకి యాంటీ నార్కోటిక్ డే దానికి సంబంధించి ఈరోజు ప్రోగ్రామ్ ఒక ర్యాలీ చేయడానికి అదేవిధంగా ఇక్కడ విద్యార్థులతోని ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడానికి ఒక ముఖాముఖి ఏర్పాటు చేసుకోవడానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు వస్తున్నారు మీ అందరికీ తెలుసు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్డీఏ కుటుంబం వచ్చిన తర్వాత ప్రత్యేకంగా గాంజా మీద ఉక్కుపాదు మోపడానికి అదేవిధంగా డ్రగ్స్ను నిర్మూలించడానికి డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి ఇనిషియేషన్ తీసుకొని ఈగల్ స్థాపించడం ఈగల్ ద్వారా ఈరోజు కొన్ని లక్షల కేజీల గాంజాయిని కూడా స్వాధీనపరచుకోవడం అదేవిధంగా మ్యాక్సిమం కాప్ క్రాప్ కూడా గాంజా క్రాప్ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా లేకుండా చేయడానికి కృషి చేయడం ఇవన్నీ కూడా జరిగినాయి దీని నేపథ్యంలో ఈరోజు ఈ యాంటీ నార్కోటిక్ డేకి సంబంధించి ఒక స్థా ఉన్నతమైన స్థానం ఉంది దానికి సంబంధించి దేశవ్యాప్తంగా జరగబోయే ఈ కార్యక్రమానికి రేపు సీఎం గారు ఇక్కడ ప్రారంభించడం మిగతా జిల్లాల్లోని కూడా సంబంధిత ర్యాలీలు కూడా ఏర్పాటు చేసుకోవడం మీటింగ్లు కూడా ఏర్పాటు చేసుకుని అవేర్నెస్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది దీనికి ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకున్నాం ఇక్కడ ఈ మనకి ఫీవర్ హాస్పిటల్స్ జంక్షన్ దగ్గర నుంచి పాయింట్ వరకు బై పాదయాత్ర చేస్తారు గుంటూరులోని శంకర్ ఓవర్ బ్రిడ్జ్ విస్తరణపై ఇంకా వివాదాలు కొనసాగుతున్నాయి ఊవైపు పనులు ప్రారంభం అయినప్పటికీ జేఏసీ నేతలు తమ పోరాటాలను కొనసాగిస్తూనే ఉన్నారు ఈ మేరకు బెటర్ శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జ్ జేఏసీ ప్రతినిధులు భారవి మల్లికార్జునరావు మీడియాతో మాట్లాడారు గురువారం గుంటూరు పర్యటనకు వస్తున్న సందర్భంగా సీఎం చంద్రబాబును కలిసి శంకర్ విలాస్ బ్రిడ్జి విస్తరణపై వినతి పత్రం అందజేస్తామని చెప్పారు గతంలో ప్రతిపాదించిన డిజైన్తోనే ఐకానిక్ బ్రిడ్జి నిర్మించాలని డిమాండ్ చేశారు ఆర్యూబి నిర్వహించిన తర్వాత ఆర్బోబి నిర్వహించాలని సూచించారు రానున్న వందేళ్ల అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఓవర్ బ్రిడ్జ్ విస్తరణ పనులు చేపట్టాలని కోరారు కానీ పాలకులు మాత్రం వచ్చే పదేళ్ల అవసరాలను మాత్రమే దృష్టిలో ఉంచుకొని ఓవర్ బ్రిడ్జ్ విస్తరణ చేయడం సరైన విధానం కాదని వారు పేర్కొన్నారు ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ సారిందా చెప్పినట్టు చట్ట ప్రకారం వ్యవహరించే ప్రభుత్వం అయితే ఇవన్నీ చేయకూడదండి ఫస్ట్ పాయింట్ రెండోది చెక్స్ ఇచ్చారన్నారు అవన్నీ ఇచ్చింది ఆ డ్యామేజెస్ కాంపన్సేషన్ తప్ప ల్యాండ్ ఎక్విజేషన్ కాంపెన్సేషన్ ఇంతవరకు ఒక్క రూపాయి కూడా సెటిల్ చేయలేదు చాలా స్పష్టంగా మీరు అందరూ అర్థం చేసుకోండి బ్రిడ్జ్ కడుతున్న ఓటో లైన్ ఎనిమిదో లైన్ వరకన్నా పోనీ చేశారంటే అది కూడా చేయలేదు కాంపెన్సేషన్ ఓన్లీ డ్యామేజ్ ఏదైతే జరిగిందో దాని వరకు బాధితులు కొంతమంది చెక్ పంపిణీ చేయడం జరిగింది దాంట్లో చాలా స్పష్టంగా ఉందండి ఇప్పుడు ఈ వీళ్ళందరికీ పే చేయాలంటే నేను ఇందా చెప్పినటువంటి నోటిఫికేషన్ ఇది మొత్తం మూడు నాలుగు నెలలు టైం పడుతుంది ఆ ప్రాసెస్ అంతా అమలు చేసి ఫైనల్ అమౌంట్ వచ్చిన తర్వాత ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లో డిపాజిట్ చేస్తే ప్రాసెస్ కంప్లీట్ అయిన అప్పుడు ఏ ప్రాజెక్ట్ అయినా టేకప్ చేయొచ్చు ఇది గుంటూరు అనేది ఎక్కడైనా ల్యాండ్ ఎక్విజేషన్ యాక్ట్ లో ఉన్నటువంటి ఘట్టం అవన్నీ వైలేట్ చేస్తూ ఇవాళ ప్రభుత్వం సింపుల్ గా మేము అంటే భయభ్రాంతులు చేసి ఇంకో రకంగా మా మాకు అనిపిస్తుంది ఈ నలభై ఆరు మందిని మిగతా షాప్ వాళ్ళని కూడా భయపెట్టి అటువే వేసాం పిల్లలు కట్టేస్తున్నాం కాబట్టి ఇంకేది ఆగదనేటువంటి ఒక వాతావరణాన్ని సృష్టించి ప్రజల్ని నిరుత్సాహపరచడానికి వ్యాపారస్తులు భయపెట్టడానికే తప్ప ఇంకోటి కాదు రెండోది మొండితనం ప్రభుత్వం ముందుకు వాళ్ళ చేతిలో అధికారం ఉంది కాబట్టి వాళ్ళు వెళ్తున్నారు దాన్ని ఆపే శక్తి మాకు ఎంత మేరకు ఉందనేది మేము మా ప్రయత్నాలు మేము చేస్తానే ఉన్నాం చట్టపరంగా చేయాల్సింది కూడా భవిష్యత్తులో అవసరం అయితే కోర్టుకు వెళ్తాం ప్రజా ప్రయోజనాల యాక్ట అవసరం అయితే వేయాల్సి వస్తే దానికి వెళ్తాం ప్రయత్నం చేశామండి సాధ్యపడలేదు అన్ని ప్రయత్నాలు అయ్యాయి లోకేష్ గారి ప్రయత్నం చేశాం ఇప్పుడు అడుగుతున్నారు రెండు వేల పదహారులో ఆల్రెడీ అరెండల్పేట బ్రాడీపేట అసోసియేషన్ కోర్టులో కేసు వేసింది దానికి ఇవాటి వరకు రిప్లై ఇవ్వాల మొదటిది మరి అదే కదా సార్ మేము ముత్తుకునేది ఎట్లా అన్నదంటే నిరంకుశత్వం లాగా వెళుతున్నారు కానీ మేము ఇది జనాలకు ఇష్ట ప్రకారం కడుతున్నామన్న ఇది లేదు ఆ రోజు లేదు ఈ రోజు లేదు కానీ మీకు ఇప్పుడు కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటే ఎలా వెళుతున్నారని మీ అడిగాడు నలభై ఎనిమిది డిగ్రీలు వచ్చినాయండి నలభై ఎనిమిది మందికి వీళ్ళందరికీ సెటిల్ చేసినాక తెయ్యమని రూల్ ప్రకారం సెటిల్ చేసిన తర్వాత చేస్తారా లేకపోతే బ్రిడ్జ్ కట్టేస్తారా వాళ్ళకి రిహాబిలిటేషన్ ఇవ్వాలి కాంపెన్సేషన్ ఇవ్వాలి అన్నీ ఇస్తే కదా అవి ఇచ్చిన తర్వాత మొదలు పెడితే ఇది అవన్నీ చేయకుండా చేస్తున్నారంటే కంప్లైంట్ ఆఫ్ కోర్టు కాదండి ఏమండి కంప్లైంట్ ఆఫ్ కోర్ట్ ఇవ్వచ్చు టు బి ఫ్రాంక్ చెప్పేనా పర్లేదా మేమందరం కంప్లైంట్ ఆఫ్ కోర్ట్ నోటీసు కమిషనర్ గారికి ఇస్తున్నాం సార్ ఎందుకంటే మీరు అన్నారు కంప్లైంట్ ఆఫ్ కోర్ట్ అని ఇది కంటెంట్ ఆఫ్ కోర్ట్ నలభై ఎనిమిది మంది ధక్కరికి వెళ్తున్నారు కాబట్టి ఏది కూడా కోర్ట్ ఇచ్చిన ఆర్డర్ అన్నా ఫాలో అవ్వాలి లా అన్నా ఫాలో అవ్వాలి రెండు ఫాలో అవ్వకపోతే అది కంటెంట్ ఆఫ్ కోర్ట్ ఇచ్చిన మంచి మిత్రులరా ఏదైనా గుంటూరు అభినవ బ్రిడ్జ్మెన్ గా కీర్తించబడుతున్నటువంటి చంద్రశేఖర్ గారు గుంటూరు నగరాన్ని మరొక నాలుగు బ్రిడ్జిలు తీసుకొచ్చారు వాళ్ళు ముందుగా అభినందిస్తున్నాం మానవత స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి అమరయ్య సహకారంతో ప్రాజెక్టును అందజేశారు ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లా టిడిపి అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు పేదలను ఆదుకునేందుకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని సూచించారు ఈ కార్యక్రమంలో కార్పొరేట్లు కొమ్మినేని వెంకటేశ్వరరావు వేములపల్లి శ్రీరాంప్రసాద్ మానవ స్వచ్ఛంద సంస్థల అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీనివాసరావు కార్యదర్శి సతీష్ శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు ప్రజెంట్ డొనేట్ చేస్తున్నటువంటి దాతలు శివాజీ గారు అలాగే అందరూ ఎదురుగా ఉన్నటువంటి సచి ఆయన ఇంతకుముందు నోటిలో ఉన్నప్పుడు కూడా నాకు ఎన్నో కార్యక్రమాలకి సహకరించారు అలాగే సేవా ఈ సంవత్సరం జరిగిన కార్యక్రమాల్లో ఎక్కువ ఎడ్యుకేషన్ మీద హెల్త్ మీద ఉమెన్ ఎంపోయే అమ్మాయి గారి ద్వారా కాంటాక్ట్ చేసి వారి ద్వారా మానవతా సంస్థకు ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడానికి ఎంతో అవసరమైన ప్రొజెక్టర్ ని దానంగా ఇస్తున్నందుకు వారికి అండ్ ఆ పట్ల అర్థం చేయగారు కనిపిస్తున్నారు

سر بات گنڈا سر ہاں میڈم سارے అంత మన మానవ తర్వాత కదా అందరికీ అంటే మానవ సే మానవ సేవే మానవ సేవ అన్నారు అంటే ఏదైనా అదేనా ఏదైనా అంతే కదా అదే అతిరేకిస్తే అన్నిటికంటే కూడా ఈ మానవుడికి ఇప్పుడు వయసు రీత్యా ఇబ్బందులు పడేవాడు ఉన్నారు రీత్యా ఇబ్బందులు పడేవాడు ఉన్నారు చేతి ఇచ్చే సంస్థలు ఒక మాట చెప్పాలంటే భగవంతుడితో సమానం అనేది నా అభిప్రాయం ఇంకా ఇటువంటి సంస్థ సోదరుడు శ్రీనివాస్ అదే ఇక్కడ ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంచుకోవటం దానికి సెక్రటరీగా మరి సతీష్ ఇంకా వారి యొక్క సభ్యులు ఎంతమంది ఉంటాం దానికి చేతులు ఇచ్చేవాళ్ళు చాలా మంది ఇక్కడ మన అమరయ్య గారు ఇక చాలా మంది ఉంటాం చాలా సంతోషం ఇటువంటి సంస్థలు డే టు డే ఇంప్రూవ్ అయితేనే మానవతా సంస్థ శ్రీనివాసరావు గారు వచ్చిన తర్వాత ఇది బాగా అభివృద్ధి చెందిందని అంటే నేను చూడటం అదే మొదలకని మొదలుకని అంతకుముందు తెలియదు ఇలాంటి ఎన్నో చేశాడు ఇలా చేయాలని ఆశీర్వదిస్తూ హ్యాపీగా సంతోషంగా అందరూ దీన్ని ఉపయోగించుకొని ఇలాగే ముందుకు సాగితే మానవతా సంస్థ చాలా పెద్దత ఉంది శ్రీధర్ గారు చెప్పినట్లుగా ఆయన సహకారాలు మాకు ఎప్పటి నుంచో ఉన్నాయి ఇలాంటి ముందు ముందు దొరుకుతాయని ఆశిస్తూ ఆ నాన్నగారి పేరు కొమ్మల పడిన హరిపట్సా గారి పేరు మీద జ్ఞాపకార్థంగా ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమాలు ఎలాంటివి ఎన్నో జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం ఎక్కడో ఒక ఇరవై కిలోమీటర్ చీరాలో పచ్చులో అట్లా అయితే సినిమా చూసేవాళ్ళమే తర్వాత సినిమా చూస్తే ఆ రోజు పండగా ఆ తర్వాత సినిమా థియేటర్ లో దొరుకుకోలేరు తర్వాత మళ్ళీ ఈ గ్రామాల్లో స్కూళ్ళల్లోనో లేకపోతే గోళ్ళల్లోనో థర్టీ ఫైవ్ ఎంఎం సిక్స్టీన్ ప్రొజెక్టర్ తీసుకొచ్చి ఫిల్మ్ పొమ్మేసి దాన్ని అది చూసి ఆనందించేవాళ్ళం అప్పుడు అట్లాగే ఇప్పుడు ఆ సిస్టమ్ అంతా పోయి ఇప్పుడు ప్రొజెక్టు హోమ్ థియేటర్లుగా విద్యాలయాల్లో విద్యార్థులకి బోధనలుగా అలాగే ఎన్నో రకాలుగా ఉపయోగపడి వాళ్ళ ప్రాజెక్టు మీ ఇంట్లో మీ ఇంట్లో థియేటర్లో మీ ఇంట్లో మీ ఇంటికి వచ్చింది దాని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకి మా కుటుంబం సభ్యులైనటువంటి మా అన్నయ్య గారు ప్లస్ అమరయ్య గారు మా నాన్నగారు మాలపరిశ్వరావు గారు జ్ఞాపకార్థం ఆయన సంవత్సరం ఈ రోజు అందువల్ల ఇక్కడ ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది మేము మానవతా జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిపై వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే పేర్ని లాని చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ మంగళగిరి బైపాస్ రోడ్ లో గల జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు ఈ సమావేశానికి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఏపీ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు జనసేన పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షుడు రియాజ్ పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంచాయతీ రాజ్ శాఖలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏడాది పాలన ఎలాంటి అభివృద్ధి చేయలేదని పగలు విమర్శిస్తున్న పేరు క్రీమ్ చికెట్ పనిగా పెట్టుకున్నారని వారు ఏదేవో చేశారు ఆయన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ జపం చేయగా నిద్రపొక్క దీనికంటే ఈ ప్రచారం కావాలి ప్రచారం కావాలంటే జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ చే అసలు ఇంకా మీరు జగన్ భజన చేస్తూ ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం ఒక తరం ఒక భవిష్యత్తు వెనకబడిపోయింది మీ ఐదు సంవత్సరాల పరిపాలనలో దీనికి నైంటీ ఫోర్ పర్సెంట్ విక్టరీగా నైంటీ ఫోర్ పర్సెంట్ ప్రజలు వన్ సైడ్గా నైన్టీ ఫోర్ పర్సెంట్ మాకు సీట్లు ఇచ్చారు ప్రభుత్వానికి ఒక మంచి పరిపాలన చేస్తా ఉంటే ఈ సంవత్సర కాలంలో మీరు గత ఐదు సంవత్సరాల్లో ఎంతమంది జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ బిజెపి పార్టీ కార్యకర్తలే కానీ వీళ్ళే కానీ పింఛన్లు తీస్తారు ఎంతమంది అర్హుల్ని అర్హులుగా చేశారు కానీ మేము పార్టీ వచ్చిన తర్వాత ఎవరిని ఒక్కరిని కూడా మేము తీయలేదు ఈ సంవత్సర కాలంలో ఎన్ని పథకాలు అయితే ఇచ్చామో ప్రతి ఒక్కరిని కూడా అదే కంటిన్యూ చేస్తుంది తప్పితే రాజకీయంగా ఏం చేయట్లేదు ప్రజలందరూ మన వాళ్ళే రెండు వెహికల్స్ పర్మిషన్ ఇచ్చారు జనసేన ప్రభుత్వం త్రికోటం ప్రభుత్వం వీళ్ళు రెండు వెహికల్స్ కాకుండా కొన్ని వందల మందిని పిలిపించి ప్రత్యేకంగా పెయిడ్ ని పిలిపించి అడ్డదిగా రోడ్ల మీద జాతీయ దారుల మీద విచక్షణ రహితంగా వెళ్ళి సామాన్యులతో తొక్కించిన పరిస్థితి ఈ రోజున కాబట్టి చూసుకోండి ఎక్కడే ఉంటాయి కదా పర్మిషన్లు అవన్నీ అవన్నీ చూసి దేనికంటే వాళ్ళు కూడా అనుకో గతంలో అధికారం చేశారుగా ఎలా మా మా పార్టీలో మేము ఎప్పుడో మీటింగ్ పెడతామంటే మాకు పర్మిషన్ ఇచ్చేవాళ్ళు కాదు మచిలీపట్నం మీటింగ్ పెడతాం పర్మిషన్ రైతులను బెదిరించేవాళ్ళు మేము ఏ రాజు ఆ రోజు అలా చేయట్లా ప్రతి పక్క లేదంటే మేము నిజంగా పర్మిషన్ అవుతుంది రోడ్డు మీద తిరిగి కూడా ఆరోజు అరెస్ట్ చేస్తే వాళ్ళం జగన్మోహన్ రెడ్డి బయటకు ఏపీ నాని అంటే పవన్ కళ్యాణ్ గారి మీద లేనిపోయి అపోహాలు సృష్టిస్తూ ఉదయం పూట పవన్ కళ్యాణ్ గారిని తిట్టే విధంగా ఆయన మీడియా ముందుకు వస్తూ రాత్రిపూట అమూల్ బేబీ ఐస్ క్రీమ్ చూపుతా ఉంటాడు అతను పవన్ కళ్యాణ్ గారి గురించి పంచాయతీ రాజ్ శాఖలో ఇటువంటి పనులు కూడా ఏడాదిలో జరగలేదు అంటారు ఈ ఏడాది పాలనలో పవన్ కళ్యాణ్ గారి శాఖలో ఎలాంటి పనులు జరిగినాయని మీడియా విధంగా కూడా ఒక బుక్లెట్ బయటికి విడుదల చేశాం మరి ఇది పేరుని నాని కనపడిందా లేదా అనేది మేము అడుగుతున్నాం ఏ రోజైనా ఐదేళ్లు పరిపాలించారు ఏ రోజైనా జగన్ ప్రభుత్వంలో ఏ మంత్రి అయినా మేము సవాల్ని విసురుతున్నాం మేము ఈ సంవత్సరం పనులు చేశామని ఎక్కడైనా ప్రజలకు మీరు వివరించారో మీడియాకి చెప్పారా అని మేము అడుగుతున్నాం ఇలా బాడీని అడ్డు పెట్టుకుని జైలుకి వెళ్ళాలి తెప్పించుకున్నటువంటి పేరు నాని గారు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదాం పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ రాజ్ వ్యవస్థ మాట్లాడడం కొంచెం ఆశ్చర్యంగా అనిపించి మిగతా నాలుగు విషయాలు పంచుకుందాం అని చెప్పి కూర్చోవడం జరిగింది డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం నిర్మించుకున్న తర్వాత ఈ రాష్ట్రం ఒక డెవలప్మెంట్ రేంజ్లోకి ఎంత పరిస్థితుల్లో మీరు ఈ రాష్ట్రాన్ని ఎంతో తర్వాత సకలాలకు వెళ్ళినట్టుగా అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసేసి వార్తలు ఇంటర్వ్యూ సమాప్తం మరో బుల్టెన్ మళ్ళీ కలుసుకుందాం అప్పటి వరకు నమస్కారం